Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన NTR గారు నటించిన devara movie జపాన్లో అయితే గ్రాండ్గా రిలీజ్ అయింది. అక్కడ ఉన్న ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో మరి అక్కడ హంగామా ఎలా ఉంది, కలెక్షన్ ఎలా ఉంది, సో ఓవరాల్గా అసలు అక్కడ మూవీ ఎలా ఆడుతుంది ఏంటి అనేది తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మన ఇక్కడ ఇండియాలో అయితే బీభత్సంగా ఆడింది devara movie అయితే. సో ఇప్పుడు జపాన్లో గ్రాండ్గా రిలీజ్ చేశారు, మరి అక్కడ ఎలా ఆడుతుంది అంటే NTR గారిది కూడా ఒక పోస్ట్ అయితే చూసాము ఈ ఇన్స్టాగ్రామ్లో ఏదైతే ఉంటుందో అక్కడ అసలు తెలుగు నేర్చుకొని మరీ NTR గారికి మేము అంటే ఇంత ఫ్యాన్స్ ఉన్నారా అని అప్పుడు తెలిసిపోయింది. సార్, మరి అక్కడ devara movie ఎలా ఆడుతుంది?
Devara సో గత సంవత్సరం చివరిలో విడుదలై చెప్పాలంటే మంచి విజయం సాధించిందని చెప్పాలి. ఎందుకంటే నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పైగానే గ్రాస్ కలెక్ట్ చేసింది. షేర్ పరంగా కూడా మంచి లాభాలే తీసుకొచ్చింది. కాకపోతే ఇంకా ఎక్స్పెక్ట్ చేశారు, కానీ దానికి ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో కలెక్షన్స్ రాకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఏంటి అనేది ఇదివరకే చెప్పుకున్నాం చెప్పుకున్నాం మనం. అయితే ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత జపాన్లో ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. అంటే జపాన్ అభిమానులు ఎప్పటి నుంచో వాళ్ళు ఈ సినిమా చూడాలి చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అక్కడ రిలీజ్ చేయాలంటే నేను ఇదివరకు కొంచెం పొరపాటు పడ్డాను. యాక్చువల్గా జపనీస్ భాషలో డబ్ చేసి రిలీజ్ చేస్తారని కాదు, సో ఒరిజినల్ లాంగ్వేజ్లోనే రిలీజ్ చేస్తారు, కానీ జపనీస్ సబ్ టైటిల్స్ ఉంటాయి.
ఓకే,
సో మరి ఆ జపనీస్ సబ్ టైటిల్స్లో సినిమా రిలీజ్ కావాలంటే దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్సే దాన్ని చేయాలి.
అంటే లాంగ్వేజ్ ఏది ఉంటుంది సార్?
ఎందుకంటే
మనము మాట్లాడే లాంగ్వేజ్ ఏది ఉంటుంది?
తెలుగే, తెలుగు తెలుగు వర్షనే అక్కడ రిలీజ్ అయింది విత్ జపనీస్ సబ్ టైటిల్స్ అన్నమాట.
తెలుగు. ఓకే okay
సో వాళ్ళు మాట్లాడితే మన ఆ డైలాగ్స్ని వాళ్ళు అర్థం చేసుకోవడానికి కింద వాళ్ళ భాషలో సబ్ టైటిల్స్ అలా రిలీజ్ అయింది.
ఓకే
ఈవెన్ ట్రిపుల్ ఆర్ కూడా అదే పద్ధతిలో రిలీజ్ అయింది. ఇప్పటి వరకు చూసుకుంటే జపాన్లో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన భారతీయ సినిమా ఏదంటే ట్రిపుల్ ఆరే. అది అక్కడ నూట ముప్పై కోట్ల రూపాయలు వసూలు చేసింది గ్రాస్, అదే హైయెస్ట్. ఎందుకంటే దాని జనాభా అది చూసుకుంటే అది పెద్ద కలెక్షన్ కింద లెక్క.
అవును.
సో ఆ సినిమా తర్వాత రామ్ చరణ్తో పాటు జూనియర్ NTR గారు కూడా మంచి, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళకి కల్ట్ హీరోల్లాగా అయిపోయారు అన్నమాట ఇద్దరు కూడా. సో అట్లా NTR మీద పిచ్చి అభిమానం ఏర్పరచుకున్నటువంటి అక్కడి ప్రేక్షకులు, యువ ప్రేక్షకులు చాలానే చాలామంది ఉండారు అంటూ ఈ మధ్య మనం వార్తల్లో కూడా చూస్తూ ఉన్నాం. సో ఆయన ఇరవై రెండవ తేదీ నుంచి ఎప్పటి నుంచో అక్కడ ప్రమోషన్స్ మొదలుపెట్టాడు.
హ్మ్.
డైరెక్టర్ కొరటాల శివతో కలిసి జూనియర్ NTR భార్య ప్రణతిని కూడా తీసుకెళ్ళాడు. ఆమె బర్త్డేని కూడా అక్కడ హ్యాపీగా జరుపుకున్నారు. సో ఈ సందర్భంగా ఒక ప్రమోషనల్ ఈవెంట్లో అక్కడ వాళ్ళతో కలిసి, యాంకర్స్తో కలిసి తను కూడా డ్యాన్స్ చేశాడు ఆయుధ పూజ సాంగ్కి. ఇట్లా ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయ్యాయి. సో లేటెస్ట్గా మీరు ఇంకొక బాగా వైరల్ అయింది, ఒక అమ్మాయి, ఒక యంగ్ లేడీ, అమెరి జపనీస్ లేడీ, నేను తెలుగు నేర్చుకుంటున్నాను మీ వల్లే అని చెప్పి ఆమె తెలుగులో మాట్లాడటం, ఒక బుక్ కూడా అమ్మాయి తెలుగులో నేర్చుకుంటున్నాడు, కాపీ బుక్ ఏదైతే ఉంటుందో అక్షరాలు నేర్చుకుని అది కూడా చూపించడం, దాన్ని చూసి ఆయన కూడా ముచ్చటపడడం జూనియర్ NTR, ఇవన్నీ కూడా అది చాలా వైరల్ అయింది.
హ్మ్. అవును.
దాన్ని తను షేర్ చేసుకున్నాడు కూడా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో.
అవును.
సో అట్లా సో devara సినిమా అక్కడ ఈరోజు రిలీజ్ అయింది అక్కడి జపనీస్ సబ్ టైటిల్స్ తోటి. సో ఈరోజు మన టైం ప్రకారం ఎనిమిది గంటల ఎనిమిదిన్నరకు ఎప్పుడో రిలీజ్ అయింది అని చెప్పేసి అంటూ ఉన్నారు.
హ్మ్.
చాలా చోట్ల కూడా చాలా థియేటర్లో హౌస్ఫుల్ బోర్డులే కనిపించాయి అని చెప్పేసి కూడా మనకి సమాచారం అందుతోంది. సో ఇక్కడ మనం ఎట్లయితే జూనియర్ NTR ఏ స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినా థియేటర్ దగ్గర ఎంత సందడి ఉంటుందో మనకు తెలుసు, ఎంత గోల ఉంటుందో మనకు తెలుసు.
అవును. హ్మ్.
అంత గోల ఇప్పుడు అక్కడ జపాన్లో ఉన్నటువంటి థియేటర్లో ఈ దేవర సినిమా సందర్భంగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి కూడా రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. కొంతమంది అక్కడి ఆ పోస్టర్లు, తెలుగు పోస్టర్లు కూడా పెడుతున్నారు అక్కడ, స్వాగతం అని చెప్పేసి కొన్ని తెలుగులో రాసినటువంటి పోస్టర్లు.
హ్మ్.
సో అట్లా వాళ్ళు ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నారు. మన భాషని వాళ్ళు నేర్చుకోవాలని అనుకోవటం, సో అది కూడా చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. అలాగే అక్కడ కూడా పూలమాలలతోటి అభిషేకాలు చేయటం, ఇవన్నీ చేయటం చూస్తూ ఉంటే సో వాళ్ళ అక్కడ కూడా మన వాళ్ళు, మన హీరోలు ఎలా అభిమానం సంపాదించుకుంటున్నారు, ఎంత పాపులర్ అయ్యారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. సో అంటే ఒకళ్ళు చూస్తేనేమో ఆ థియేటర్ దగ్గర ఒక సునామీ లాగా కనిపిస్తూ ఉంది ప్రవాహం, ఆడియన్స్ అట్లా కనిపిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక పోస్ట్ మనకి కనిపిస్తూ ఉంది.
సృష్టి.
అంటే కొన్ని ఇక్కడ ఫ్యాన్స్ కొంతమంది అతిశయోక్తులతోటి ఇలాంటి పోస్టులు పెట్టవచ్చేమో కానీ, బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం దేవర సినిమా కోసం జపాన్ అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనే విషయం మాత్రం చాలా స్పష్టంగా మనకి తెలియవస్తూ ఉంది. సో వీళ్ళు కూడా అంత కాన్సన్ట్రేషన్ పెట్టి దానికోసం ఏదో తూతూ మంత్రంగా కాకుండా వెళ్ళి ఒక సరైన రీతిలో ప్రణాళికాబద్ధంగానే వీళ్ళు ప్రమోషన్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
కల్కి సినిమాని ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేశారో ట్విన్ అనే ఒక డిస్ట్రిబ్యూషన్ సంస్థ అదే ఈ సినిమాను కూడా రిలీజ్ చేసింది.
సార్ అప్పుడు ఆ కల్కి మూవీ ఎలా ఆడింది సార్? అంటే ఆళ్ళ స్లాంగ్లోనే ఆడిందా, లేదంటే మా అది కూడా సేమ్ ఇంతే దేవర లాగానేనా?
సేమ్ అంతే, అక్కడ ఏ సినిమా అయినా సరే ఒరిజినల్ లాంగ్వేజ్లోనే రిలీజ్ అవుతుంది With Japanese sub titles అనే విషయం నాకు కూడా ఈరోజు చాలా క్లారిటీగా తెలిసింది.
హ్మ్. హ్మ్. okay. ఆ!
సో కాకపోతే కల్కి బాక్స్ ఆఫీస్ రిజల్ట్ మాత్రం నిర నిరాశపరిచిందని చెప్పాలి. వాళ్ళకి ఎందుకనో కల్కి నచ్చలేదు.
ఓకే.
సో మనకు నచ్చినట్లుగా కల్కిని వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోయారు. దానికి కారణం బహుశా దాని మహాభారత పాత్రలతోటి పోల్చి చెప్పటాలు, కొంచెం దానికి సంబంధించినటువంటి ఆ పాత్రలు కావటం, అశ్వత్థామ అనే పాత్ర మేబీ వాళ్ళకి అంత వాళ్ళకి అర్థం కాకపోయి ఉండొచ్చు.
హ్మ్. తెలియకపోయుండొచ్చు కొంచెం.
అందువల్లే మనం ఓన్ చేసుకున్నంతగా వాళ్ళు ఓన్ చేసుకోలేదు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే కల్కి అనేది డిజాస్టర్ మూవీగానే చెప్తూ ఉన్నారు. సో కానీ ఇప్పుడు ఈ సినిమా వచ్చేటప్పటికి, దేవర వచ్చేటప్పటికి ఆ క్రేజీ, ఈ దేవర కనిపించినటువంటి క్రేజీ కల్కికి కనిపించలే మొదటి నుంచి కూడా.
హ్మ్. అవును.
పైగా ప్రభాస్ కూడా అక్కడికి వెళ్ళలేకపోవటం కూడా ఒక రకంగా చెప్పాలంటే కలెక్షన్ల మీద ప్రభావం చూపి ఉండవచ్చు. వాళ్ళు ఓన్ చేసుకోకపోవటానికి కూడా అది కూడా ఒక కారణం కావచ్చు. డైరెక్టర్ మాత్రమే వెళ్ళాడు అప్పుడు, నాగశ్విన్ వెళ్ళాడు. సో కానీ వాళ్ళకి కావాల్సింది ప్రభాస్ కదా.
హ్మ్.
సో మేబీ దాని ఎఫెక్ట్ కూడా ఉండవచ్చు. సో ఇప్పుడు తను జూనియర్ NTR కూడా వెళ్ళడం వల్ల, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం వల్ల, అక్కడ ప్రేక్షకులతోటి అక్కడ మీడియాతోటి ఇంటరాక్ట్ అవ్వటం వల్ల దేవర అనే సినిమా సో అక్కడ కూడా ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. దానికోసం వాళ్ళు ఈ ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని చెప్పేసి వాళ్ళు ఎదురు చూసేలా చేసింది. సో వాళ్ళ ఆశల్ని నీరు కార్చకుండా తను కూడా తారక్ కూడా వెళ్ళి అక్కడ పబ్లిసిటీ చేసుకొని రావటం అదంతా కూడా ఈరోజు కలిసి వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో గ్రాండ్గా రిలీజ్ అయింది, కలెక్షన్లు కూడా అంత గ్రాండ్గానే, అంటే ఓపెనింగ్స్ కూడా అంత గ్రాండ్గానే ఉన్నాయని చెప్పేసి సమాచారం అందుతుంది. మరి ఇది లాంగ్ మరి కంటిన్యూ చూస్తే మరి ఇదే ఈ వీకెండ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మరి చూడాలి. ఆ తర్వాత వీక్ డేస్ని బట్టి మనకి అప్డేట్ ఏమిటి, బాక్స్ ఆఫీస్ అప్డేట్ అనేది ఏమిటి అనేది బహుశా మనకి ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ రోజులు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి కాబట్టి సో మేబీ ఎక్కువ మంది ఏంటంటే పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే జూనియర్ NTR కి అక్కడ లభించినటువంటి రిసెప్షన్ ఏదైతే ఉందో ఆ welcome అనేది ఏదైతే ఉందో అది చా చాలామందిని ఆశ్చర్యపరుస్తుందని చెప్పాలి. అంటే జపాన్లో కూడా జూనియర్ NTR కి ఈ స్థాయిలో అభిమానులు ఉన్నారా, సో ఆయన కోసం ఎంతగా పడిచచ్చేవాళ్ళు ఉండారా అన్నట్లుగా ఆ సందోహం అయితే కనిపిస్తూ ఉంది. అవన్నీ కూడా వీడియోల రూపంలో అలాగే ఫోటోల రూపంలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం అవి మరి కలెక్షన్ల రూపంలో రిఫ్లెక్ట్ అవుతాయా లేదనేది. Let us wait and see.
Thank you sir.
Thank you.